సొరంగాలను తలపించే గుంతలమయమైన తాండూరు సంగారెడ్డి రోడ్డు నిర్మాణ పనులను ప్రభుత్వం తక్షణమే స్పందించి చేపట్టాలని డిమాండ్ చేస్తూ గాజీపూర్ మాజీ సర్పంచ్ వీరప్ప ఆధ్వర్యంలో గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మాట్లాడుతూ దశాబ్ద కాలంగా తాండూరు సంగారెడ్డి రహదారికి నిర్వహణ పనులు చేపట్టక పాలకులు నిర్లక్ష్యం వహిస్తుండటంతో సొరంగాలను తలపించే గుంతలు రహదారిపై ఏర్పడి ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయని, దీంతో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్నటికి మొన్న రోడ్డు ప్రమాదం సంభవించి 21 మంది ప్రాణాలు పోయినా ప్రభుత్వం మొద్దు నిద్ర వేయడం లేదని ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. గాజీపూర్ పెట్రోల్ బంక్ దగ్గర రహదారిపై సొరంగాన్ని తలపించి ఏర్పడిన గుంత ప్రభుత్వ పాలనకు అద్దం పడుతుందని ఎద్దేవా చేశారు. ఇకనైనా పాలకులు, సంబంధిత అధికారులు స్పందించి రహదారి నిర్మాణ పనులు చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు. సొరంగాన్ని తలపిస్తూ రహదారిపై ఏర్పడిన గుంతను గ్రామ యువకులు శ్రమదానం చేసి గుంతలకు మరమ్మతు పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో రఘు, చారి, వెంకట్ గౌడ్, ఎల్లప్ప, మహేష్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు చాలా గుంతలమయంగా మారిపోయింది. గాజీపూర్ పెట్రోల్ బంక్ దగ్గర ఈ గుంత పెద్ద లోయగా సొరంగం ఏర్పడ్డది. ఇటువంటి గుంత లోపట రాత్రి వేళల గాని, ఉదయం వేళల గాని ఈ బైకులు, బండ్లు గాని, బస్సులు గాని, లారీలు గాని ఏదొచ్చినా ఇక్కడ ఇట్లా టైర్ పడ్డదంటే మొత్తం కూలిపోయి కూరుకుపోయే ప్రమాదం ఉన్నది. ఇట్లాంటి ప్రమాదం వల్లనే మొన్నటికి మొన్ననే ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. మరి అట్లాంటి తరుణం లోపల ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉన్నది. ఇంకా అంత ప్రాణాలు అయినా కూడా ఇట్లాంటి గుంతలు పూడ్చలేకపోతున్నదంటే ఈ రోజు ప్రభుత్వం ఎక్కడున్నదని ప్రశ్నిస్తా ఉన్నారు ఈ గాజీపూర్ గ్రామస్తులు. మరి దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు ఇట్లాంటి గుంతలు ఊయకపోతే మరి R&B road అధికారులు ఎక్కడున్నారని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత గుంతలు పడి ఎన్నో ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నది ఇవాళ ప్రభుత్వం. కాబట్టి ఖబర్దార్, ఈ రోజు ఇటువంటి గుంతలు ఊడ్చకపోతే ప్రతి గ్రామ గ్రామం నుంచి ప్రతి పెద్ద ఎత్తున కూడా ఎక్కడిదక్కడ దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఒకటే, ఇట్లాంటి గుంతలతోటి ఒక వ్యక్తి వెనుక ఒక కుటుంబం ఉంటది, ఆ కుటుంబం చిన్నాభిన్నమైతది. కాబట్టి ఎన్నో కుటుంబాలు బలి తీసుకుంటున్నటువంటి ఈ గుంతలు ఇవాళ కనబడతలేవా అని అడుగుతా ఉన్నాం. R&B కూడా ఎక్కడైనా నిద్రపోతున్నదా? అధికారులు కూడా ఎక్కడైనా నిద్రపోయి ఉన్నారా? మరి ఉద్యోగాలు చేస్తున్నారా? ఈ రోజు ప్రభుత్వాలు ఉన్నాయా లేవని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వాలుంటే మరి ఇట్లాంటి గుంతలు ఎందుకు పూడుస్తలేరు? మరి ఈ గుంత మామూలు విషయం కాదు. ఇది చూస్తే కింద బొయారంగా మట్టంతా పోయి సొరంగం ఏర్పడ్డది. మరి వజనైనటువంటి బస్సు వెళ్తే ఆల్రెడీ కుప్పకూలి బస్సు ఇక్కడనే బోల్తా పడే ప్రమాదం ఉన్నది. ఈ గుంత నుంచి తప్పించి బైకులు కూడా అక్కడనే కూరుకుపోయే ప్రమాదం ఉన్నది.
కానీ మేమే చెప్పాలి, మేము చేయాలి. గాజీపూర్ గ్రామ మాజీ సర్పంచ్ సాబ్ మోరీ సాఫ్ చేస్తున్నాడు అది రోడ్.